తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఆరు నెలల కాలంలో ఈ నియోజకవర్గానికి వాళ్ళు ఏం చేశారు అని అడిగితే, ఇలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి స్ట్రాంగ్ గా ఉన్న లీడర్లు, పేద ప్రజల కోసం పనిచేసే లీడర్ల ఇంటి ముందు గుమ్మాలు కొట్టడం, వాళ్ళ పొలాలకి అడ్డంగా రోడ్ల ఇది గోడలు కట్టడం, అలాగే వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టి పోలీసులతో వాళ్ళని బెదిరించడం, ఇలాంటి నీతిమాలిన చర్యలు చేస్తున్నారే తప్ప వాళ్ళు ఇచ్చిన సూపర్ సిక్స్ గాని లేదా మిగతా వాగ్దానాలు గాని ఏవీ నెరవేర్చకుండా ఏ విధంగా ప్రజల్ని మోసం చేశారో ప్రజలందరికీ ఇప్పుడే అర్థం అయిపోయింది. కానీ దురదృష్టం ఏంటంటే ఈ పంచాయతీలో తాగే నీళ్ల దగ్గర నుంచి ప్రజలకి అన్ని అందుబాటులోకి తీసుకొచ్చే సచివాలయం, ఆర్బీకే సెంటర్ అన్నీ కూడా ఇక్కడ లీడర్లు వాళ్ళ ల్యాండ్ ఇచ్చి కట్టించి ప్రజలకు అన్ని అందుబాటులోకి తీసుకొచ్చారు. కానీ తెలుగుదేశం గతంలో పద్నాలుగు సంవత్సరాలు అధికారంలో ఉన్న చంద్రబాబు నాయుడు అప్పుడు ఏం చేయలేదు, ఇప్పుడు అధికారంలోకి వచ్చాక ఇప్పుడు కూడా ఏం చేయకుండా వాళ్ళు ఫెయిల్యూర్ అయిన విషయాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఈ విధంగా కొంతమందిని టార్గెట్ చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్ని వేధించడం, భయభ్రాంతులు చేయాలన్న ఆలోచనతో ముందుకు వెళ్తున్నారు. వాళ్ళు అర్థం చేసుకోవాల్సింది ఒక్కటే, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు భయం అనేది ఆయన బ్లడ్ లో లేదు. ఆయన వెనక పనిచేస్తున్న మేమందరం కూడా జగనన్న సైనికులుగా ముందుకు వెళ్తున్నాం. ఎవరికీ భయపడే పరిస్థితి లేదు. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మేము ఎవరు తప్పు చేయలేదు. ఐదేళ్లు కూడా ప్రజలకి మంచే చేశాం, నియోజకవర్గాలన్నీ అభివృద్ధి చేశాం. ఈ రోజు మీరు మోసంతో అధికారంలోకి వచ్చారు, ఈవీఎంలు మ్యానిపులేట్ చేసి వచ్చారు, ఏ విధంగా సూపర్ సిక్స్ అంటూ ప్రజల్ని మోసం చేసి వచ్చారు. మీరు సిగ్గుపడాలి, మేము సిగ్గుపడాల్సిన అవసరం లేదు. కానీ ఈ రోజు టీడీపీ వాళ్ళని హెచ్చరిస్తున్నాం, ఇలాంటి పనికి మాలిన కార్యక్రమాలు మరొకసారి చేస్తే సహించేది లేదు. అధికారంలోకి వచ్చారు, హనీమూన్ పీరియడ్ కదా, వన్ ఇయర్ మాకు ఇవ్వండి అంటారనే సైలెంట్ గా ఉన్నాం. కానీ రోజు రోజుకి నీతి మాలిన రాజకీయాలు మీరు ఎక్కువ చేస్తున్నారు కాబట్టి ఇక సహించేది లేదు. మేము మా వాళ్ళకి ఎవరికి ప్రాబ్లం చేసినా కూడా ఒక యూనిటీగా మిమ్మల్ని ఎదుర్కొంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే గ్రామాల్లో తెలుగుదేశం పార్టీ నాయకులకి ప్రజల్లో గౌరవం లేదు, అభిమానం లేదు కాబట్టే ఈరోజు సీఎల్ని, ఎంఆర్ఓల్ని, ఎంపీడీఓల్ని బెదిరించుకొని వాళ్ళని పంపించి ఇలాంటి నీతిమాలిన చర్యలు చేస్తున్నారు. అసలు ఎంత సిగ్గుచేటంటే మున్సిపాలిటీల్లో రోడ్ల మీదకి వచ్చేసుంటే వాటిని ఎవరు కొట్టరు. రోడ్డు ఎక్కడుంది, ఇల్లు ఎక్కడుంది, ఇంటి ముందున్న దాన్ని కొట్టేసి కొట్టడానికి నోటీసు పాత డేట్ లో నిన్నేసి నిన్నే కొట్టారు అంటే ఆఫీసర్లు కూడా ఎంత దిగజారిపోయారు అనేది ఇక్కడ అర్థమవుతుంది. సో ఆఫీసర్లను కూడా హెచ్చరిస్తున్నా, ఇదే విధంగా కనుక మీరు తెలుగుదేశం పార్టీ చెప్పింది ప్రెషర్ అని చెప్పి పనికి మాలిన పనులు చేస్తే మీ మీద హరాస్మెంట్ కేసులు, ప్రైవేట్ కేసులు వేస్తాము. ప్రతి ఒక్కటి మా దగ్గర మీ మాట్లాడింది, మీరు ఇక్కడికి వచ్చి మీరు బిహేవ్ చేసింది, మీరు ఆ నోటీస్ అతికిచ్చిన డేట్ టైం అన్నీ కూడా మా దగ్గర ఉన్నాయి. సో ఈ ఊర్లో ఎవరికి ఏం ఇబ్బంది లేకుండా ఒక్క లీలారాం గణపతి శెట్టి ఇంటినే ఎందుకు కొట్టారో కోర్టులో మీరు చెప్పాల్సిన బాధ్యత ఉంది. అలాగే ఏ ఊర్లో అయితే మీరు ఇలాంటి రూల్స్ కి విరుద్ధంగా చేస్తున్నారో వాటి అన్నిటికీ కూడా సమాధానం చెప్పే విధంగా మిమ్మల్ని కోర్టులో నిలబెడతామని కూడా ఎంఆర్ఓకి, ఎంపీడీఓకి, పోలీస్ వ్యవస్థకి కూడా హెచ్చరిస్తున్నాం. సో ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్స్ కి, కార్యకర్తలకి జగనన్న, మన జిల్లా అధ్యక్షుడు కరుణాకర్ రెడ్డి గారు, నియోజకవర్గం నుంచి నేను ఎప్పుడూ అందుబాటులో ఉంటాం. మీకోసం ఫైట్ చేయడానికి, ఎవరితో అయినా ఫైట్ చేయడానికి, ఎంత దూరం ఫైట్ చేయడానికన్నా కూడా మేము రెడీగా ఉన్నాం. మిమ్మల్ని కాపాడుకోవడానికి మేము ఎప్పుడు మీ వెన్నంటి ఉంటామని కూడా తెలియజేసుకుంటున్నాం. జై జై.
నగిరి నియోజకవర్గానికి సంబంధించి దామరపాలెం అన్నటువంటి దామరపాకం అన్నటువంటి గ్రామంలో తెలుగుదేశం పార్టీ అకృత్యాలు అన్నీ ఇన్ని కావు. ఈ గ్రామంలో గణపతి శెట్టి గారు, లీలారాం గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పట్టుగొమ్మలుగా ఉన్నారని, వీరి ఇంటికి నిరంతరము పేదవాళ్లందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చి వాళ్ల సాధక బాధకాలు చెప్పుకున్నప్పుడు వాళ్లకు మంచి చెడ్డ చూసేటువంటి వ్యక్తులుగా వాళ్ళిద్దరికీ ఎంతో మంచి పేరున్నది. దాన్ని చూసి ఓర్వలేనటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు స్థానిక శాసనసభ్యుని మద్దతుతో ఈ గ్రామంలో ఉన్నటువంటి లీలారాం గారి ఇల్లు, ఈ గడపలన్నీ కూడా ఇంత దుర్మార్గంగా కొట్టడం. ఇది ఒక గ్రామం. ఒక గ్రామంలో ఓ ఎంపీడీఓ, ఎంఆర్ఓ, ఓ సిఐ, ముగ్గురు పోలీసు అధికారులతో వచ్చి ఈ రకంగా కొట్టేయటం అన్నది భారతదేశ చరిత్రలోనే ఏ గ్రామంలో కూడా ఇంతవరకు జరగల. ఆశ్చర్యంగా ఉంది ఇది వినటానికి కూడా. కక్ష సాధింపుకు ఒక పరాకాష్ట ఈ రోజున ఈ గ్రామంలో జరిగినటువంటి సంఘటన.
దీన్ని కొట్టి నోటీసులు ఇవ్వకుండా, అసలు నోటి గ్రామాలలో నోటీసులు ఇచ్చి కొట్టించటము కొట్టటము అన్నది ఇంతవరకు చరిత్రలోనే లేదు. అయినా ఒకవేళ అతిక్రమణలకు గురైనారు అని వాళ్ళకు అనిపించినప్పుడు నోటీసులు ఇవ్వటం రివాజు. కానీ నిన్నేదో ఒక కాగితం ఒకటి అంటించేసి కాగితం అంటించటము కొట్టేయటము రెండు ఒకటేసారి జరిగిపోవటమే కాకుండా లీలారాం గారిని పోలీసు అధికారులు పిలిపించి పోలీస్ స్టేషన్లలో నిరంతరం కూర్చోబెట్టి ఓ భయానికి గురి చేసి తనని నిర్వీర్యం చేస్తే ఈ గ్రామంలో తెలుగుదేశం పార్టీ చాలా బలపడిపోతుంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా బలహీనమైపోతుంది అనుకుంటే అంతకంటే మూర్ఖత్వం మరొకటి లేదు. మేమందరము కూడా ఈ గ్రామంలో జరుగుతున్నటువంటి ఘోరాన్ని తీవ్రంగా ఖండిస్తూ లీలారాం గారి కుటుంబానికి పరిపూర్ణమైనటువంటి మద్దతును తెలియజేస్తున్నాం. రోజా గారు వెను వెంటనే దీనికి స్పందించి గ్రామాన్ని సందర్శించటం జరిగింది. కార్యకర్తలకు, నాయకులకు వాళ్ల మీద ఇబ్బందులు వస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చూస్తూ ఊరుకోదు. మీ ప్రజాస్వామ్య వ్యతిరేక చర్యల్ని ఖండిస్తాం. ఇది చాలా నవ్వులాటగా ఉంది నిజానికి. ఒక గ్రామంలో గడపలు కొట్టేయటం అనేది చెప్పుకునేదానికి కూడా తెలుగుదేశం పార్టీకి సిగ్గుచేటైనటువంటి విషయం. ఇది సిగ్గుచేటు. ఇటు అరే మేము ఆ పల్లెలో ఆయన దేవుడితో గడప కొట్టేసినామా అని మున్సిపాలిటీలలోనో కార్పొరేషన్లలోనో జరగాల్సినటువంటి పనులు ఒక మారుమూల కుగ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చాలా బలంగా నిలబడుతున్నాడని చెప్పి ఎంఆర్ఓ, ఎంపీడీఓ, పోలీసు సిఐ, ఇంకా పోలీసు కానిస్టేబుళ్ళు అందరూ వచ్చి దీన్ని కొట్టేయటం అంటే ఒక భయాన్ని కలిగించటమే. ఈ గ్రామంలో ఉన్నటువంటి మామూలు వ్యక్తులకు అందరికీ కూడా మేము తెలుగుదేశం పార్టీకి కొమ్ము కాస్తాము కనుక ఎవరైనా తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఇక్కడ ఎవరైనా గుమ్మి కూడితే మీ ఇళ్లన్నీ కూలగొట్టేస్తాము అని సంకేతం ఇవ్వటానికే ఈ కార్యక్రమం జరిపినారు. ఇలాంటి చర్యల్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. అవసరమైతే జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఈ గ్రామానికి తీసుకుని వచ్చేటువంటి పరిస్థితి తెచ్చుకోవద్దండి. ఎక్కడ ఏ చిన్న కార్యకర్తకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకు నష్టం కలిగినా ఆ కార్యకర్తకు అండగా ఉండటానికి మేము ఎల్లవేళలా సిద్ధంగా ఉంటాం. అందులో ఒక ఫైర్ బ్రాండ్ లాంటి రోజా గారు ప్రాతినిధ్యం వహించిన కాన్స్టిట్యుయెన్సీలో ఈ రకంగా జరగటం అంటే ఆమె పట్ల అక్కసు, కోపము, కసి, ఆమె ఓడిపోయిన తర్వాత.